Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. చూడండి ఎంత ప్రకృతి ఎంత బాగుందో చూసారా? ఈ వేప చెట్టు నిండా పూలు వచ్చేసినాయి. నేను కూడా గార్డెన్కి ఇంకా మళ్ళా కొంచెం గ్యాప్ వస్తుంది అనేసి అన్నీ ప్లాంట్స్ అన్నీ అరేంజ్మెంట్స్ చేశాను. ఈ అరేంజ్మెంట్స్ చేసే ముందు ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి ఇదన్నీ దగ్గరికి పెట్టాను, దూరంగా అక్కడక్కడ ఉండేవి కదా, అన్నీ దగ్గరికి పెట్టి ఎవరికన్నా నీళ్ళు పోయడానికి కూడా బాగా ఉండాలని నేను ఇవన్నీ అరేంజ్మెంట్లు చేశాను అనమాట. అన్నీ చాలా టైం పట్టేసింది నాకు అవన్నీ. అటు నాలుగు వైపులా ఎక్కువ ఉండేలాగా చూశాను కదా, కానీ ఇప్పుడు టూ అరేంజ్మెంట్స్ చేశాను అనమాట. ఇవన్నీ ఒక చోట పెట్టాను, 3 రోస్లో అన్నీ చక్కగా పెట్టాను. ముందు కూడా 3 రోస్ ఉన్నాయి. ఇంకా కింద బాల్కనీ కూడా చేశాను, అది కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే అన్నీ ఇలాగ అరేంజ్ చేశాను. చూసారా మామిడి మొక్క నేను కొన్నది ఎంత అసలు చిన్నది బుల్లిది, నేను అన్బిలీవబుల్ అనమాట. అది ఎంత చక్కగా వచ్చినాయి కదా. ఇక మిర్చిలు కూడా చూడండి ఎన్ని బాగా వచ్చినాయి. ఇంత గార్డెన్ ఇలాగా ప్రతిదీ మనకి ఇంత చక్కగా వచ్చినాయి అంటే టమాటాస్ కూడా చాలా వచ్చినాయి. ఇది థర్డ్ టైము ఇవన్నమాట. మళ్ళా చెట్టు ఇలాగ అయిపోయినా కూడా చక్కగా కాయలు వస్తున్నాయి. ఎంత బాగున్నాయి కదా, చాలా ఎక్కువ ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ వదిలి నేను కొంచెం మళ్ళా లాంగ్ గ్యాప్ వస్తుంది, వదిలి వెళ్ళాలంటే మనసుకి బాగుండ లేదు, కానీ కొన్ని కొన్ని తప్పదు, పిల్లలు కూడా అలాగే కదా వదిలేస్తాం. ఇదిగో బీరకాయ ఎంత బాగా వచ్చింది, ఇంకొక బీరకాయ కూడా వచ్చింది. అంటే మనకి తెలియకుండా మనకి రోజు ఇలాగ ఫలాలు ఇస్తుంది, ఎంత ఇదిగా ఉందంటే వదిలి వెళ్ళటానికి కూడా అంటే ఓకే వచ్చే వరకు బాగా చూసుకోవాలని నేను అన్నీ ఇది చేశాను. ఈ మామిడి పువ్వులు చూడండి ఎంత అసలు లాస్ట్ 1 ఇయర్ కూడా అవ్వలేదు నేను కొని. ఇంత చిన్న ప్లాంట్ ఉంది, అది చక్కగా బ్రాంచెస్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి. ఎంత బాగా వచ్చిందంటే చాలా అసలు. ఇది మీకు గుర్తుందా మీకు? నేను ఒక టెంకలో 10-12 ప్లాంట్స్ లాగా వచ్చినాయి ఒకే టెంకలో. అది నేను ఓకే బ్రతుకుందా లేదా ఏంటి ఇలాగొచ్చింది అని నేను చిన్న కుండీలో పెట్టానన్నమాట. చూడండి ఎంత ఎదిగిపోయింది అది. ఎన్ని బ్రాంచెస్, అంటే బ్రాంచెస్ కాదు, కింద నుంచి ఒక టెంకలో నుంచి ఒక 10 పైనే ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని ఎదిగి ఉన్నాయి చూసారా? ఎంత బాగుందో చూసారా?